మహాలక్ష్మే నమః. అందరికీ నమస్కారమండి. ఈ రోజు మనం సింహరాశి వారి జీవితంలోకి ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. ముఖ్యంగా డిసెంబర్ 23, 24, 25, 26 తేదీలలో మీ విధి ఏ విధంగా మలుపు తిరగబోతోందో తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది కేవలం జ్యోతిష్యం చెప్పడం కాదు, మీ మనసు లోతుల్లోకి తొంగి చూసి మీ ఆత్మతో మాట్లాడే ఒక ప్రయత్నం. ఎందుకంటే ఇన్నాళ్లుగా మీరు ఎదురుచూస్తున్న ఆ అదృష్టం, ఆ దైవిక న్యాయం ఇప్పుడు మీ తలుపు తట్టబోతోంది. ఈ అద్భుతమైన మార్పుకు సంబంధించి ఒక ముఖ్యమైన విషయం కూడా ఇక్కడ ప్రస్తావించాలి. మీ జీవితంలో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి పాత్ర ఈ రాబోయే రోజుల్లో చాలా కీలకంగా మారబోతోంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలా ప్రవేశించారు, వారి వల్ల మీరు పడిన ఇబ్బందులు ఏమిటి, ఇప్పుడు కాలం వారికి ఏ విధంగా సమాధానం చెప్పబోతోందో మనం వివరంగా తెలుసుకుందాం. ఆ వ్యక్తి మీ జీవితంలో పోషించిన పాత్ర, వారి వల్ల మీరు పడిన ఇబ్బందులు, ఇప్పుడు కాలం వారికి ఏ విధంగా సమాధానం చెప్పబోతోందో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇవ్వబోతోంది. కాబట్టి ఈ మాటలను ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి పదాన్ని చివరి వరకు వినండి. మీ జీవితంలో జరిగిన సంఘటనలు మీకు కళ్ల ముందు కదులుతాయి, మీ మనసు తేలికపడుతుంది. అప్పుడే అసలు విషయం ఏమిటనేది మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. ఈ జ్యోతిష్య ప్రయాణంలోకి అడుగుపెట్టే ముందు మాదొక చిన్న విన్నపం. మీరు ఇంతకుముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి. అప్పుడే మా తదుపరి వీడియోలు మీకు నేరుగా నోటిఫికేషన్లో వస్తాయి. మీ దైవభక్తిని చాటుతూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశివారు, ఈ మాటలు మీకు ఒక జ్యోతిష్యుడిగా కాదు, మీ జీవితాన్ని దగ్గర నుంచి చూసిన పెద్దవాడిలా చెబుతున్నాను. మీరు చాలా లోతైన ఆత్మబలం కలిగినవారు, కానీ ఆ బలాన్ని ఎప్పుడూ ప్రదర్శించరు. మీ మౌనం చాలామందికి అర్థం కాలేదు. అదే మిమ్మల్ని బలహీనులని భావించేలా చేసింది. నిజానికి అదే మౌనం మీకు కవచమైంది. దైవం ఎప్పుడూ నిశ్శబ్దంగా భరించే వారిని ప్రత్యేకంగా చూస్తుంది. ఎందుకంటే వారి ప్రార్థనలో శబ్దముండదు, శక్తి ఉంటుంది. సింహరాశి వ్యక్తిత్వం బయటకు గర్వంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన మనసు ఉంటుంది. సింహంలాంటి మీ నడక, మీ మాట తీరు చూసి అందరూ మిమ్మల్ని గర్విష్టి అనుకుంటారు. కాని మీతో దగ్గరగా ఉన్న కొద్దిమందికి మాత్రమే తెలుసు మీ లోపల ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం దాగి ఉంటుందని. మీరు ఏ పని చేసినా అది చిన్నదైనా పెద్దదైనా పూర్తి నిబద్ధతతో చేస్తారు. మీ దృష్టిలో పని అంటే దైవంతో సమానం. అందుకే అందులో మోసముండదు. ఒక్క మెట్టు ఒక్క మెట్టుగా ఎదగాలన్న పట్టుదల మీలో సహజంగా ఉంటుంది. అందుకే మీరు తొందరపడరు, షార్ట్ కట్స్ నమ్మరు. ఇతరులు సులభమైన దారుల్లో వెళ్లిపోయినా మీరు మాత్రం కష్టమైనా సరే నిజాయితీ మార్గాన్నే ఎంచుకుంటారు. ఈ లక్షణాలే మిమ్మల్ని ఒకరోజు కోట్లు సంపాదించే స్థాయికి తీసుకెళ్తాయి. మీ ఎదుగుదల నెమ్మదిగా ఉండొచ్చు, కానీ అది చాలా స్థిరంగా ఉంటుంది. పునాది గట్టిగా ఉంటుంది. అయితే ఈ ఎదుగుదల అంత సులువు కాదు. మీ జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో వచ్చాయి. ఎన్నోసార్లు నమ్మిన వాళ్లే మిమ్మల్ని కింద పడేశారు. మీరు ప్రాణం కన్నా ఎక్కువగా నమ్మిన స్నేహితులు, బంధువులు మీ బలహీనతలను ఆసరాగా తీసుకుని మిమ్మల్ని దెబ్బతీశారు. మీరు పడిపోయిన ప్రతిసారి లోపల నొప్పి ఉన్నా బయటకు చూపలేదు. ఆ నొప్పిని మీలోనే దాచుకుని ఒంటరిగా ఏడ్చారు, మళ్లీ లేచి నిలబడ్డారు. అదే మీ ధైర్యం.
ఆ దెబ్బలు మిమ్మల్ని మరింత జాగ్రత్తపరులుగా మార్చాయి తప్ప మీలోని మంచితనాన్ని చంపలేకపోయాయి. కష్టాలు లేని మనిషి ఎవ్వరూ లేరు. కాని సింహరాశి వారికి ఆ కష్టాలు గుణపాఠాలుగా మారాయి. ప్రతి అనుభవం మిమ్మల్ని ఒక కొత్త మనిషిగా మార్చింది. మీరు ఇప్పుడున్న వ్యక్తి కేవలం మీ వయసు వల్ల కాదు, మీరు పడిన దెబ్బల వల్ల తయారైన వ్యక్తి. మీ జీవితంలో మీరు నేర్చుకున్న పాఠాల కన్నా మీ చుట్టూ ఉన్న స్వార్థపరులే నేర్పిన పాఠాలే ఎక్కువ. మీ మంచితనాన్ని, నమ్మకాన్ని చాలామంది తమ ప్రయోజనానికి వాడుకున్నారు. మీరు సహాయం అడగకపోయినా వెళ్లి సహాయం చేసే మనస్తత్వమీది. కాని మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎవరూ ముందుకు రాలేదు. ఈ నిజం తెలిసినప్పుడు మీరు చాలా బాధపడ్డారు. కాని ఎవరిని నిందించలేదు. మీరు ఎవరికి చెడు చేయలేదు. కాని మీ మీద చెడు ఆలోచించిన వాళ్లు మాత్రం ఎక్కువగానే ఉన్నారు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వాళ్లు, మీ సంతోషాన్ని చూసి అసూయపడే వాళ్లు మీ చుట్టూనే ఉన్నారు. మీ వెనుకనే గోతులు తవ్విన వాళ్లు, మీ ముందే నవ్వుతూ మాట్లాడిన వాళ్లు ఉన్నారు. ఇవన్నీ చూసి కూడా మీరు మౌనంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ల స్థాయికి దిగజారడం మీకు ఇష్టం లేదు. డిసెంబర్ 23 నుంచి మీ జీవితంలో ఒక మార్పు మొదలవుతోంది. ఇది ఒక్కరోజు జరిగే అద్భుతం కాదు, కానీ ఒక సత్యం వెలుగులోకి వచ్చే ఆరంభం. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతోంది. ఇన్నాళ్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శని ప్రభావం తగ్గుముఖం పడుతోంది. గురుడి దృష్టి మీ రాశి మీద ప్రసరించబోతోంది. ఇది మీకు దైవిక రక్షణను ఇస్తుంది. ఇన్నాళ్లు మీరు భరించిన అవమానం, నొప్పి, మౌనంగా మింగిన కన్నీళ్లు అన్ని కాలం గుర్తుపెట్టుకుంది. మీ ఓపికకు, సహనానికి ఇప్పుడు ఫలం దక్కే సమయం వచ్చింది. అదృష్టం మీ పక్కన నిలుస్తోంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం అవుతుంది. ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది దైవం మీకు ఇస్తున్న బహుమతి. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ జీవితంలో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మీ స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా మీతో కలిసి పనిచేసే వ్యక్తి కూడా కావచ్చు. అతను మీకు చాలా దగ్గరగా ఉన్నట్టు నటించాడు. స్నేహితుడిలా, సన్నిహితుడిలా మీ మంచితనాన్ని చూసి నమ్మారు. మీరు మీ రహస్యాలన్నీ వారితో పంచుకున్నారు. మీ భవిష్యత్ ప్రణాళికలు చెప్పారు. కాని అతని మనసులో మాత్రం అసూయ, పోటీ, కుట్రలు నిండిపోయాయి. మీ ఎదుగుదల అతనికి భయంగా మారింది. మీరు అతని కన్నా ఎత్తుకు ఎదుగుతారేమోనన్న భయం అతనిలో మొదలైంది. మీరు ప్రశాంతంగా ఉండటం, నలుగురిలో మీకు మంచి పేరు రావడం అతనికి నచ్చలేదు. అందుకే మీ వెనకనే ఉండి మీ మీదే కుట్రలు పన్నాడు. మీ గురించి ఇతరులకు తప్పుగా చెప్పడం మొదలుపెట్టాడు. మీరు పైకి వెళ్తున్న ప్రతిసారి అతని లోపల అసహనం పెరిగింది. మీరు సాధించిన చిన్న విజయాన్ని కూడా అతను తట్టుకోలేకపోయాడు. మీ గురించి తప్పుగా మాట్లాడాడు. మీ మంచితనాన్ని బలహీనతగా చూపించాడు. మీరు ఎవరికీ సమాధానం చెప్పకపోవడంతో అతను చెప్పిందే నిజమని చాలామంది నమ్మారు. మీరు మౌనంగా ఉన్నందుకే అతను గెలిచానని అనుకున్నాడు. కాని అది అతని భ్రమ మాత్రమే. చాలాసార్లు మీకు నిజం తెలిసినా మీరు మాట్లాడలేదు. అసలు విషయమేంటో మీకు తెలిసినా వారి దగ్గరకు వెళ్లి నిలదీలేదు. గొడవలు పెంచాలనుకోలేదు. మీ ఆత్మశాంతిని కాపాడుకోవాలనుకున్నారు. కాలమే అన్నీ సరిచేస్తుంది అన్న నమ్మకం మీలో బలంగా ఉంది. అందుకే బాధను కూడా మౌనంగా భరించారు. అది ఓడిపోవడం కాదు, అది మీ ఆత్మబలం, మీ మౌనం దైవంతో మీరు చేసిన సంభాషణ. డిసెంబర్ 24 నాటికి పరిస్థితులు మెల్లగా మారతాయి. మీరు ఏమీ చేయకుండానే నిజం బయటపడే పరిస్థితులు ఏర్పడతాయి.
ఆ ఎస్ అనే వ్యక్తి ఎవరితో అయితే మీ గురించి చెడుగా మాట్లాడాడో వారే ఇప్పుడు అతని నిజ స్వరూపాన్ని గుర్తిస్తారు. అతని మాటలే అతన్ని ఇబ్బందుల్లో పడేస్తాయి. అతని అబద్ధాలే అతనికి ఉచ్చు అవుతాయి. మీరు నిశ్శబ్దంగా చూస్తుంటారు. అదే మీ గౌరవం. ఈ సమయంలో మీకు కలిగే భావన కోపం కాదు, ప్రతీకారం కాదు, ఒక రకమైన ఉపశమనం. నేను తప్పు కాదు అన్న భావన మీ మనసులో స్థిరపడుతుంది. ఇన్నాళ్లు మోసిన భారమంతా ఒక్కసారిగా దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. మీ శ్వాస తేలిక అవుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. మీ మీద పడిన నిందలు తొలగిపోయినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇది ప్రతీకారం కాదు. సింహరాశి వారికి ఇది కాలం చేసే న్యాయం. మీరు ఎవరికీ హాని చేయలేదు కాబట్టి దైవం మీ చేతుల్ని మురికిపెట్టలేదు. మీరు ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి ధర్మమే మిమ్మల్ని కాపాడింది. మీ మౌనమే మీకు రక్షణ కవచంగా మారింది. ఇది ఇంకా ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఎవరి మీద నమ్మకం పెట్టాలో మీకు స్పష్టంగా తెలుస్తుంది. సింహరాశివారు, ఇప్పుడు మీరు ఒక కొత్త దశలోకి అడుగుపెడుతున్నారు. ఇన్నాళ్లు మీలో దాచుకున్న భావాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మీరు బాధపడ్డ ప్రతిసారి దైవం చూస్తూనే ఉంది, కానీ సరైన సమయం కోసం వేచి చూసింది. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. మీ జీవితంలో న్యాయం అనేది శబ్దం చేయకుండా జరిగే ప్రక్రియ అని మీరు అర్థం చేసుకుంటారు. అదే మీ ఆత్మకు శాంతినిస్తుంది. మీ కన్నీళ్లకు దేవుడు సమాధానం చెప్పాడు. డిసెంబర్ 25 నాడు మీ మనసులో ఒక స్పష్టత మొదలవుతుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవసరానికి మాత్రమే దగ్గరైన వాళ్ళు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్నాళ్లు మీరు అందరినీ ఒకేలా చూశారు, అందరినీ నమ్మారు. కానీ ఇకపై అలా ఉండదు. ఇది మీలో వచ్చిన పరిపక్వత, అనుభవం మీకు ఇచ్చిన బహుమతి ఇది. మీ గుండె ఇప్పుడు మరింత బలంగా మారుతోంది, కానీ కఠినంగా కాదు. ఆ ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి గురించి ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అతను మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నాడు, కానీ మీ మౌనమే అతన్ని బయటపెట్టింది. అతను చెప్పిన అబద్ధాలు ఒకదానికొకటి పొంతన లేకుండా ఉంటాయి. అతని మాటల్లోనే విరుద్ధతలు కనిపిస్తాయి. ఒకరికి చెప్పిన మాట మరొకరికి చెప్పిన మాట కలవవు. అలా అతని అసలు స్వరూపం నెమ్మదిగా అందరికీ అర్థమవుతుంది. మీరు ఏమీ మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ సమయంలో మీరు లోపల ఒక విచిత్రమైన ప్రశాంతతను అనుభవిస్తారు. ఇన్నాళ్లు మీ మీద వేసిన ఆరోపణలు, మీకు ఇచ్చిన అవమానాలు ఇప్పుడు మిమ్మల్ని తాకవు. ఎందుకంటే నిజం మీ వైపే ఉందని మీకు తెలుసు. మీ మౌనం బలహీనత కాదు అని ఇప్పుడు అందరూ అర్థం చేసుకుంటారు. అదే మీకు గౌరవాన్ని తిరిగి ఇస్తుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్లే మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతారు. డిసెంబర్ 26 నాటికి పరిస్థితులు పూర్తిగా మీకు అనుకూలంగా మారతాయి. మీ పేరు మీద ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. కొందరు వచ్చి మీతో మాట్లాడాలనుకుంటారు. మీ నిజాయితీని గుర్తిస్తారు. మీరు మాత్రం ఎవరినీ తక్కువ చేయరు, ఎవరినీ అవమానించరు. ఎందుకంటే మీరు వాళ్లలాంటివారు కాదు. అదే మీ గొప్పతనం, అదే సింహరాశి లక్షణం. క్షమించడం మీ బలహీనత కాదు, మీ బలం. ఈ 4 రోజుల ప్రయాణం మీ జీవితంలో ఒక మలుపు. మీరు ఇన్నాళ్లు అనుభవించిన కష్టాలు వృథా కాలేదని ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి దెబ్బ మిమ్మల్ని బలంగా చేసింది. ప్రతి మోసం మిమ్మల్ని తెలివిగా మార్చింది. మీరు ఇప్పుడు ఒక కొత్త స్థాయిలో ఆలోచించడం మొదలు పెడతారు. ఇదే మీ ఎదుగుదల. ఇకపై చిన్న చిన్న విషయాలకు మీరు బాధపడరు. మీ శక్తిని వృధా చేసుకోరు. ఈ సంఘటన మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. మీరు ఎప్పుడు ఎవరికైనా తక్కువ కాదని, మీ విలువ మీకు తెలుసు అని ఇప్పుడు మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇకపై ఎవరి మాటలకు మీరు సులభంగా ప్రభావితం కారు. మీ నిర్ణయాలు మరింత దృఢంగా ఉంటాయి. ఇది మీ జీవితానికి వచ్చిన స్థిరత్వం. మీ జీవితం మీద మీకు పూర్తి నియంత్రణ వస్తుంది.
ఇది ప్రతీకారం కాదు అని మరోసారి చెప్పాలి. మీరు ఎవరికీ నష్టం చేయలేదు. మీ మార్గం శుభ్రమైనది. కాలమే తన పని తాను చేసింది. మీరు మౌనంగా నడిచారు, దైవం మీ ముందు నడిచింది. ఇదే ధర్మం, ఇదే న్యాయం. అందుకే మీ విజయంలో అహంకారం ఉండదు, ఆనందం మాత్రమే ఉంటుంది. ఇకపై మీ జీవితం కొత్త వెలుగులోకి వస్తుంది. మీ కష్టాలు మిమ్మల్ని వదిలిపెడతాయి, అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి. మీరు చేసిన మంచి పనుల ఫలితం ఒక్కొక్కటిగా మీకు అందుతుంది. మీ మనసు శాంతిగా ఉంటుంది, మీ ఆత్మ సంతృప్తిగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. సింహరాశివారు, ఇప్పుడు మీ జీవితం నెమ్మదిగా ఒక శుభదశలోకి మలుపు తిరుగుతోంది. ఇన్నాళ్లు మీరు అంధకారంలో నడిచినట్టు అనిపించినా నిజానికి అది మీకు ఓర్పు నేర్పిన మార్గమే. చీకటి తర్వాతే వెలుగు విలువ తెలుస్తుంది. మీరు నమ్మిన దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ వదలలేదు. మీరు ఒక్క మాట కూడా మాట్లాడకుండా భరించిన ప్రతి క్షణాన్ని దైవం గమనించింది. ఇప్పుడు మీకు ఊరటనిచ్చే కాలం మొదలైంది. ఈ దశలో మీ మనసులో ఒక పెద్ద మార్పు వస్తుంది. మీరు ఇంతకు ముందులా అందరికీ అందుబాటులో ఉండరు. అది అహంకారం కాదు, అది స్వీయ గౌరవం. మీ సమయం, మీ శక్తి విలువైనవని ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఎవరు నిజంగా మీకు మంచి చేయాలనుకుంటున్నారో, ఎవరు కేవలం అవసరాల కోసం దగ్గరవుతున్నారో మీరు స్పష్టంగా గుర్తించగలుగుతారు. ఇది మీకు వచ్చిన దైవానుగ్రహమే. మీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. ఆ ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి ఇప్పుడు పూర్తిగా ఒంటరిగా మారే పరిస్థితి కనిపిస్తోంది. అతను వేసిన పన్నాగాలు అతనికే భారంగా మారతాయి. అతనిపై నమ్మకముంచిన వాళ్లే ఇప్పుడు సందేహంతో చూస్తారు. మీరు మాత్రం దూరంగా నిలబడి కాలం చేసే న్యాయాన్ని చూస్తారు. మీకు ఎలాంటి సంతోషం లేకపోయినా ఒక తృప్తి మాత్రం ఉంటుంది. అదే ధర్మానికి దక్కే ఫలితం. అతని కర్మకు అతన్నే వదిలేస్తారు. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న కొందరు మీతో మళ్లీ దగ్గరవ్వాలని ప్రయత్నిస్తారు. ఇన్నాళ్లు దూరంగా ఉన్నవాళ్లు కూడా మీ విలువ తెలుసుకుని మీ వైపు చూస్తారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్లు పశ్చాత్తాపంతో మీ దగ్గరికి వస్తారు. మీరు మాత్రం ఆలోచించి అడుగులు వేస్తారు. ఇకపై ప్రతి ఒక్కరికీ మీ హృదయం తెరవరు. ఇది మీకు వచ్చిన బుద్ధి, అనుభవం నేర్పిన జ్ఞానం. ఇది మీ ఆర్థిక పరిస్థితిలో కూడా మెల్లగా మార్పులు కనిపిస్తాయి. పెద్ద లాభాలు ఒక్కసారిగా రాకపోయినా స్థిరత్వం మాత్రం వస్తుంది. మీరు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఎక్కడి నుంచో రావాల్సిన డబ్బు అనుకోకుండా మీ చేతికి వస్తుంది. మీపై పెట్టుకున్న ఆశలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఇది మీకు భరోసా ఇస్తుంది. భవిష్యత్తుపై మీ నమ్మకం మరింత బలపడుతుంది. మానసికంగా మీరు చాలా తేలికగా అనిపించుకుంటారు. ఇన్నాళ్లు లోపల దాచుకున్న బాధలు బయటకు వచ్చి మీ మనసు ఖాళీ అవుతుంది. మీరు నవ్వడం మళ్లీ నేర్చుకుంటారు. చిన్న చిన్న విషయాల్లో ఆనందం పొందుతారు. ఒక మంచి సినిమా చూసినా, మంచి పాట విన్నా మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఇదే నిజమైన శాంతి, ఇదే దైవం ఇచ్చే వరం. ఈ 4 రోజుల అనుభవం మీ జీవితంలో ఒక ముద్రలా మిగిలిపోతుంది. ఇకపై మీరు ఎప్పుడైనా కష్టంలో పడితే ఈ రోజులు మీకు గుర్తొస్తాయి. నేను భరించాను, నేను గెలిచాను అన్న భావన మీలో బలంగా ఉంటుంది. అదే మీకు భవిష్యత్తులో శక్తినిస్తుంది. అదే మీ రక్షణ. ఈ అనుభవం మీకు జీవితాంతం తోడుగా ఉంటుంది. ఇకపై మీరు ఎవరినీ ద్వేషించరు, కాని అందరినీ నమ్మరు. ఇది మీకు వచ్చిన సమతుల్యత. మీ గుండె మంచిదే, కాని ఇప్పుడు దానికి బుద్ధి కూడా తోడైంది. ప్రేమించడం ఎలాగో మీకు తెలుసు, కాని మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కూడా నేర్చుకున్నారు. ఇదే సింహరాశివారి నిజమైన విజయం. బలంతో పాటు జ్ఞానం కలిసిన స్థితి ఇది. సింహరాశివారు, ఈ మాటలు మీకు గుర్తు పెట్టుకోండి. మీ మౌనం ఓటమి కాదు, మీ ఓర్పు వృథా కాదు. కాలం మీకు న్యాయం చేసింది, చేస్తూనే ఉంటుంది. మీరు ధర్మం విడిచిపెట్టలేదు కాబట్టి ధర్మమే మిమ్మల్ని కాపాడింది. ఇది దైవసూత్రం, ఎప్పటికీ మారని సత్యం. సింహరాశివారు, ఇప్పుడు మీ జీవితం ఒక నెమ్మదైన వెలుగులోకి వస్తోంది. ఇన్నాళ్లు మీరు చీకట్లో నడిచినట్టు అనిపించినా ఆ చీకటి మీకు దారి చూపిన దీపమేనని ఇప్పుడు అర్థమవుతుంది. మీరు చేసిన ప్రతి మంచి పని, మీరు భరించిన ప్రతి అవమానం కాలం లెక్కపెట్టింది. ఇప్పుడు ఆ లెక్కలు ఒక్కొక్కటిగా తేలుతున్నాయి. మీకు కలిగే శాంతి మాటల్లో చెప్పలేనంత లోతుగా ఉంటుంది. ఈ దశలో మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఇంతకుముందు మీరు చెప్పినా వినని వాళ్లు ఇప్పుడు మీ మాట కోసం ఎదురుచూస్తారు. ఇది మీకు వచ్చిన గౌరవం. మీరు ఎప్పుడూ మీ గొప్పతనం చెప్పుకోలేదు, కాని ఇప్పుడు మీ పనులే మీ గురించి మాట్లాడతాయి. అదే నిజమైన విజయం. అదే సింహరాశి వారికి దైవం ఇచ్చేవరం. మీ సలహా కోసం నలుగురు ఎదురుచూసే రోజులు వస్తాయి. మీ కుటుంబంలో కూడా ఒక సానుకూల మార్పు కనిపిస్తుంది. ఇన్నాళ్లు మీ బాధను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయిన వాళ్ళు ఇప్పుడు మీ మనసు లోతు చూస్తారు. మీ మీద ఉన్న అపార్థాలు కరుగుతాయి. మీ మాటలకు ఆదరణ పెరుగుతుంది. మీరు ఒంటరిగా లేరనే భావన మీకు బలాన్నిస్తుంది. ఇది మీ మనసుకు పెద్ద ఊరట. కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బలపడుతుంది. ఆ ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి విషయంలో ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. అతను ఇక మీ జీవితంలో ప్రభావం చూపలేడు. అతని నీడ కూడా మీ మీద పడకుండా దైవం చూసుకుంటుంది. మీరు అతని గురించి ఆలోచించడమే మానేస్తారు. అదే అతనికి వచ్చే నిజమైన శిక్ష. మీరు ముందుకు వెళ్ళిపోతారు. అతను తన తప్పుల భారంతోనే నిలిచిపోతాడు. మీ ఎదుగుదలే అతనికి సమాధానం. ఈ సమయంలో మీలో ఒక కొత్త ఆలోచన మొదలవుతుంది. ఇన్నాళ్లు వాయిదా వేసిన పనులు, కలలు మళ్లీ గుర్తుకొస్తాయి. ఇప్పుడు మొదలు పెట్టవచ్చా అన్న ప్రశ్న మీలో వస్తుంది. జాతకబలంగా చెప్పాలంటే అవును, ఇది మీకు సరైన సమయం. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీ ధైర్యమే మీ అదృష్టంగా మారుతుంది. కొత్త వ్యాపారం లేదా ఉద్యోగం కోసం ప్రయత్నించడానికి ఇది మంచి సమయం. డిసెంబర్ చివరి రోజులు మీకు ఒక ఆత్మపరిశీలన కాలం. మీరు ఎవరో, మీ విలువ ఏంటో మీకే కొత్తగా అర్థమవుతుంది. మీరు ఇకపై మిమ్మల్ని తక్కువగా భావించరు. మీ సమయాన్ని, మీ శక్తిని వృథా చేసే చోట్లకు దూరంగా ఉంటారు. ఇది మీకు వచ్చిన ఆత్మగౌరవం. ఇదే మీ జీవితానికి కొత్త పునాది. మీతో మీరు సమయం గడపడం మొదలు పెడతారు. మీ ఆరోగ్య విషయానికి ఒక చిన్న సూచన. ఇన్నాళ్లు మానసిక ఒత్తిడి మీ శరీరంపై కూడా ప్రభావం చూపింది. నిద్రలేని రాత్రులు, ఆందోళన మీ ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి. ఇప్పుడు ఆ ఒత్తిడి తగ్గడంతో శరీరం కూడా నెమ్మదిగా కోలుకుంటుంది. నిద్ర మెరుగవుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు మీపై మీరు దయ చూపించుకోవడం మొదలు పెడతారు. ఇదే నిజమైన స్వస్థత. ఈ ప్రయాణం అంతా చూసి ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మీరు ఎప్పుడూ తప్పు మార్గం ఎంచుకోలేదు. అందుకే మీకు వచ్చే ఫలితం కూడా స్వచ్ఛంగా ఉంటుంది. మీ చేతులు శుభ్రమైనవే, మీ మనసు మంచిదే. దైవం అలాంటి మనుషుల్ని ఎప్పుడూ కాపాడుతుంది. మీ జీవితం దానికి సాక్ష్యం. మీ నిజాయితీ మిమ్మల్ని ఎప్పటికీ కాపాడుతూనే ఉంటుంది. సింహరాశివారు, మీకు ఎదురైన కష్టాలు మిమ్మల్ని విరగదీలేదు, మరింత బలంగా చేశాయి. మీ మౌనం మీకు శత్రువుగా కాదు, ఆయుధంగా మారింది. మీ సహనం మీకు శిక్షగా కాదు, కిరీటంగా మారింది. ఇది కాలం చేసిన న్యాయం. ఇది దైవం ఇచ్చిన సమాధానం. మీ జీవిత కథ ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. సింహరాశివారు, ఇప్పుడు మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి మౌనరాత్రి, ప్రతి కన్నీటి చుక్క మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడానికే జరిగింది.
అప్పట్లో ఎందుకు ఇలా జరుగుతోంది అని మీరు ఎన్నోసార్లు దేవుడిని అడిగారు. ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానాలు నెమ్మదిగా మీ ముందు నిలుస్తున్నాయి. కాలం ఎప్పుడూ తొందరపడదు, కాని తప్పదు కూడా. ఈ దశలో మీలో ఒక అంతర్గత ధైర్యం స్థిరపడుతుంది. ఎవరో గుర్తించాలి, ఎవరో మెచ్చుకోవాలి అన్న అవసరం తగ్గిపోతుంది. మీ విలువ మీకు తెలుసు కాబట్టి బయట ప్రశంసల కోసం ఎదురుచూడరు. ఇది చాలా పెద్ద మార్పు. ఇంతకుముందు మీరు మంచివాళ్లమని నిరూపించుకోవడానికి అలసిపోయారు. ఇప్పుడు మాత్రం మౌనంగా ఉండగలుగుతున్నారు. అదే మీ విజయం. మీ ఆనందం మీ చేతుల్లోనే ఉందని తెలుసుకున్నారు. మీ జీవితంలో వచ్చిన ఈ సంఘటన ఒక గుణపాఠంగా మిగిలిపోతుంది. ఇకపై మీరు ఎవరి మాటలకు వెంటనే కదలరు. మాటల వెనుక ఉద్దేశం ఏమిటో గమనిస్తారు. హామీల కన్నా పనుల్ని నమ్మడం నేర్చుకుంటారు. ఇది మీకు వచ్చిన అనుభవజ్ఞానం. ఎవరు తాత్కాలికం, ఎవరు శాశ్వతం అన్నది ఇప్పుడు మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీ జీవితంలోకి ఎవరిని రానివాలో మీరే నిర్ణయించుకుంటారు. ఆ ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి గురించి మీ మనసులో ఇక ఎలాంటి ద్వేషం ఉండదు. ద్వేషం కూడా ఒక బరువే అని మీరు అర్థం చేసుకుంటారు. అతన్ని క్షమించడమంటే అతను చేసిన తప్పును సమర్థించడం కాదు, మీ మనసుకు విముక్తి ఇవ్వడం. మీరు ముందుకు సాగిపోతారు. అదే అతని ఓటమి. మీరు ఎదిగిన చోట నుంచి వెనక్కి చూసే అవసరమే ఉండదు. అతని జ్ఞాపకాలను చెరిపేస్తారు. ఈ సమయంలో మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి లేదా కొత్త అవకాశం ప్రవేశించే సూచనలు ఉన్నాయి. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా మీ మనసుకు దగ్గరైన ఒక ఆలోచన కావచ్చు. ఇది మీ గత అనుభవాల వల్ల వచ్చిన అవకాశమే. మీరు ఇప్పుడు తొందరపడరు, కానీ భయపడరు కూడా. సరిగా ఆలోచించి అడుగు వేస్తారు. అదే మీకు లాభం తెస్తుంది. మీ అంతరాత్మ చెప్పిన మాట వింటారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీలో వచ్చిన మార్పును గమనిస్తారు. మీరు ఎక్కువ మాట్లాడకపోయినా మీ మాటల్లో విలువ ఉంటుంది. మీ నిర్ణయాలను గౌరవిస్తారు. ఇంతకాలం మీరు మోసిన బాధను వారు పూర్తిగా అర్థం చేసుకోకపోయినా ఇప్పుడు మీకు అండగా నిలబడతారు. ఇది మీకు భావోద్వేగంగా పెద్ద బలం ఇస్తుంది. మీ కుటుంబమే మీ పెద్ద అండగా మారుతుంది. ఈ ప్రయాణంలో మీరు నేర్చుకున్న ముఖ్యమైన విషయమేంటంటే, ప్రతి ఒక్కరూ మనతో మనలాగే ఉండరు. మన మంచితనం అందరిలోనూ ఉంటుందనుకోవడం మన తప్పు కాదు, కానీ ఆ తప్పు నుంచి నేర్చుకోవడం మన బాధ్యత. మీరు ఆ బాధ్యతను స్వీకరించారు. ఇకపై మీ గుండె తలుపులు పూర్తిగా మూసేయరు, కానీ గేట్లు మాత్రం పెడతారు. ఇదే జ్ఞానం. సింహరాశివారు, ఈ రోజులు మీకు గుర్తు పెట్టుకోవాల్సిన రోజులు. ఎందుకంటే మీరు ఓడిపోలేదని, మీరు మౌనంగా గెలిచారని ఇవి నిరూపించాయి. మీరు ఎవరిమీద నిందలు వేయలేదు, ఎవరిమీద ప్రతీకారం కోరలేదు. అయినా న్యాయం జరిగింది. ఇది దైవం పనిచేసే విధానం. ఇది ధర్మం బాట. ఈ విజయం మీది, మీ సహనమీది. ఇక ముందు మీరు నడిచే మార్గం స్పష్టంగా ఉంటుంది. మీ లక్ష్యాలు మీకు కనిపిస్తాయి. మీ దారి మీకు తెలుస్తుంది. మధ్యలో అడ్డంకులు వచ్చినా ఈ అనుభవం మీకు గుర్తొస్తుంది. నేను అప్పుడే తట్టుకున్నాను, ఇప్పుడు తట్టుకుంటాను అన్న ధైర్యం మీలో ఉంటుంది. అదే మీ శక్తి. మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. మీతో మీ అనుభవముంది, మీతో దైవానుగ్రహముంది. రాబోయే రోజులు మీ జీవితం ఒక కొత్త అధ్యాయంలోకి అడుగుపెట్టింది. ఈ అధ్యాయంలో ఆనందం, విజయం, శాంతి ఉంటాయి. సింహరాశివారు అంటేనే ఒక గంభీరమైన వ్యక్తిత్వం, ధైర్యం మరియు నాయకత్వ లక్షణాలకు మారుపేరు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రాశిచక్రంలో ఐదవ రాశి అయిన సింహరాశికి అధిపతి సాక్షాత్తు సూర్యభగవానుడు. సూర్యుడు గ్రహాలకు రాజు కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారు సహజంగానే రాజసంతో ఉంటారు. వారి నడకలో, మాటలో ఒక అధికారం కనిపిస్తుంది. అది కావాలని తెచ్చుకున్నది కాదు, సహజంగా వచ్చింది. అయితే ఎంతటి ధైర్యవంతులైనా జీవితంలో కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు లేదా గ్రహగతులు అనుకూలించినప్పుడు కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.
సింహరాశివారు ముఖ్యంగా సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. సూర్యుడు ఆత్మకు, తండ్రికి, ప్రభుత్వానికి, గౌరవానికి కారకుడు. కాబట్టి సూర్యారాధన మీ జీవితంలోని అనేక రంగాలలో మీకు సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవడం వీరికి చాలా ముఖ్యం. సూర్యుడు ఉదయించే సమయంలో ఒక రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో కొంచెం ఎర్రచందనం లేదా కుంకుమ, కొన్ని అక్షతలు మరియు ఎర్రటి పువ్వులు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ నీటిధారగుండా సూర్యుడిని చూస్తూ నమస్కరించాలి. ఇలా చేస్తున్నప్పుడు ఓం సూర్యాయ నమః లేదా ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇది మీలోని ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని నింపుతుంది. సింహరాశివారు ఎదుర్కొనే ప్రధాన సమస్యల్లో కోపం మరియు అహంకారం కూడా ఉంటాయి. ఈ అర్ఘ్యప్రదానం ఆ కోపాన్ని శాంతపరచడానికి సహాయపడుతుంది. వీటిని తగ్గించుకోవడానికి ప్రతిరోజూ ఆదిత్య హృదయం పఠించడం చాలా శ్రేయస్కరం. ఇది కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తుంది. యుద్ధంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఉపదేశించిన ఈ స్తోత్రం ఎలాంటి శత్రువునైనా జయించే శక్తిని ఇస్తుంది. మీ జీవితంలో కూడా ఎదురయ్యే సమస్యలు, శత్రువులను జయించడానికి ఇది ఒక దివ్యమైన ఆయుధంలా పనిచేస్తుంది. అలాగే వీరికి తండ్రి అంటే చాలా గౌరవం ఉండాలి. జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు తండ్రికి కారకుడు. కాబట్టి మీ తండ్రిని గౌరవించడం, ఆయన సలహాలు తీసుకోవడం వల్ల మీకు సూర్య బలం పెరుగుతుంది. ఒకవేళ తండ్రితో అభిప్రాయ భేదాలు ఉన్నా వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. ఆయన ఆశీర్వాదం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఒకవేళ తండ్రి లేని పక్షంలో వయసులో పెద్దవారైన వారిని లేదా తండ్రి సమానులను గౌరవించడం వల్ల దోషాలు తొలగిపోతాయి. ఆదివారం రోజున గోధుమలను లేదా గోధుమలతో చేసిన పదార్థాలను పేదలకు దానం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను లేదా రాగి వస్తువులను దానం చేయడం కూడా సింహరాశివారికి చాలా మంచిది. దానం మీ కర్మలను శుద్ధి చేస్తుంది. వీరు ఎప్పుడూ సోమరితనానికి తావివ్వకూడదు. ఎందుకంటే సూర్యుడు నిరంతరం ప్రకాశించేవాడు. అదే విధంగా వీరు కూడా ఎప్పుడు చురుగ్గా ఉంటేనే విజయం వరిస్తుంది. ఆలస్యంగా నిద్రలేవడం, పనులను వాయిదా వేయడం వంటివి మీకు నష్టాన్ని కలిగిస్తాయి. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి మీ ఎదుగుదలకు చాలా అవసరం. మీ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించాలి. ఇక సింహరాశివారికి అనుకూలమైన రంగుల విషయానికి వస్తే వీరికి ఎరుపు రంగు అత్యంత శుభప్రదమైనది. ఎరుపుతో పాటుగా నారింజ, బంగారం మరియు పసుపు రంగులు వీరికి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ రంగులు సూర్యుడి శక్తిని ఆకర్షిస్తాయి. ఈ రంగులు మీలో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపుతాయి. సూర్యుడికి సంబంధించిన రంగులు కాబట్టి ఈ రంగుల దుస్తులను ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు ధరించడం వల్ల విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఇంటర్వ్యూలు, వ్యాపార ఒప్పందాలు లేదా శుభకార్యాల సమయంలో ఎరుపు లేదా నారింజ రంగు వస్త్రాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది మీలోని తేజస్సును పెంచుతుంది, మీ మాటల్లో శక్తిని నింపుతుంది. అయితే సింహరాశివారు ముదురు నీలం మరియు నలుపు రంగులకు దూరంగా ఉండటం మంచిది. ఈ రంగులు శని గ్రహానికి సంబంధించినవి. ఇవి మీలోని ఉత్సాహాన్ని తగ్గించడమే కాకుండా కొన్నిసార్లు ఆటంకాలను కూడా కలిగిస్తాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రకాశవంతమైన రంగులను ఎంచుకోవడం వల్ల మీ వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన మెరుపు వస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. సంఖ్యల విషయానికి వస్తే సింహరాశివారికి 1 అంకె అత్యంత అదృష్ట సంఖ్య. 1తో పాటు 4 మరియు 9 సంఖ్యలు కూడా వీరికి అనుకూలిస్తాయి. ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు 1, 10, 19, 28 తేదీలలో ప్రారంభించడం వల్ల ఆ పని విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ తేదీలు మీకు శుభప్రదంగా ఉంటాయి.
మీ వాహనం నంబర్ కానీ, ఫోన్ నంబర్ కానీ లేదా ఇంటి నంబర్ కానీ ఈ అంకెలతో కూడి ఉంటే మీకు కలిసి వస్తుంది. జీవితంలో ఏదైనా కీలక నిర్ణయం తీసుకోవాలన్నా లేదా కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా ఈ సంఖ్యలు ఉండేలా చూసుకోవడం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. సంఖ్యాశాస్త్రం ప్రకారం 1 అనేది సూర్యుడికి సంకేతం. కాబట్టి ఇది సింహరాశివారికి నాయకత్వ బాధ్యతల్లో విజయాన్ని అందిస్తుంది. వారాలలో చూసుకుంటే సింహరాశివారికి ఆదివారం అత్యంత అనుకూలమైన రోజు. వారమంతా పనులు చేసినా ఆదివారం రోజు చేసే పనులకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలన్నా లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా ఆదివారం రోజు ఎంచుకోవడం ఉత్తమం. ఆ రోజు మీకు దైవిక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆదివారం నాడు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం మరియు ఉపవాసం ఉండటం వల్ల గ్రహదోషాలు పోయి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆదివారం తర్వాత బుధవారం మరియు మంగళవారం కూడా వీరికి సాధారణంగా మంచి ఫలితాలను ఇస్తాయి. శనివారం రోజున పెద్దగా సాహసాలు చేయకుండా ఉండటం, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆ రోజు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. సింహరాశివారు ధరించవలసిన రత్నం గురించి మాట్లాడితే వీరికి మాణిక్యం అత్యంత శ్రేయస్కరం. దీన్ని బంగారం లేదా రాగిలో చేయించుకుని ఉంగరపు వేలికి ధరించాలి. అయితే రత్నాన్ని ధరించే ముందు మంచి సిద్ధాంతిని సంప్రదించి మీ జాతకంలో గ్రహాల స్థితిని బట్టి నిర్ణయం తీసుకోవడం ముఖ్యం. అందరికీ అన్ని రత్నాలు పడవు. మాణిక్యం ధరించడం వల్ల మీలోని అధికారం పెరుగుతుంది, ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనాలు అందుతాయి మరియు ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా గుండె మరియు కంటికి సంబంధించిన ఇబ్బందులు తగ్గుతాయి. ఒకవేళ రత్నం ధరించలేకపోయినా రాగి ఉంగరాన్ని ధరించడం కూడా సూర్యుడి అనుగ్రహానికి దోహదపడుతుంది. రాగికి కూడా సూర్యశక్తిని ఆకర్షించే గుణముంది. ఆరోగ్యపరంగా సింహరాశివారు తమ గుండె మరియు వెన్నెముక పట్ల జాగ్రత్తగా ఉండాలి. అధిక కోపం వల్ల రక్తపోటు పెరిగే అవకాశముంటుంది. కాబట్టి వీరు ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. ఆహార నియమాల విషయంలో వీరు వేడి చేసే పదార్థాలకు దూరంగా ఉండాలి. మసాలాలు, కారాలు తగ్గించడం మంచిది. ఎక్కువగా నీరు తాగడం మరియు పండ్ల రసాలు తీసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంటుంది. ఆదివారం రోజున ఉప్పు లేని ఆహారం తీసుకోవడం వల్ల సూర్యగ్రహం ప్రసన్నమవుతుంది. వీరు తమ ఇంట్లో తూర్పు దిశను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. తూర్పున పెద్ద కిటికీలు ఉండి గాలి, వెలుతురు బాగా వచ్చేలా చూసుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షముంటుంది. ఆ దిశలో ఎలాంటి బరువులు పెట్టకూడదు. మరో ముఖ్యమైన విషయమేమిటంటే సింహరాశివారు ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకుండా ఉండటానికి ప్రయత్నించాలి. వీరు స్వతహాగా కష్టపడి పైకి వచ్చే రకం. వీరికి సహాయం చేసేవారు కూడా చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి మీ స్వశక్తిని నమ్ముకోవడం మంచిది. మీరు ఇతరులకు నాయకత్వం వహించగలరు, కానీ ఇతరుల కింద పనిచేయడం మీకు కష్టంగా ఉంటుంది. అలాగే ఎదుటివారిని విమర్శించేటప్పుడు కొంచెం సంయమనం పాటించాలి. మీ మాట తీరు వల్ల కొన్నిసార్లు సన్నిహితులు దూరమయ్యే ప్రమాదముంటుంది. అందుకే ఎప్పుడూ ప్రేమగా, సున్నితంగా మాట్లాడటానికి ప్రయత్నించాలి. ఎవరికైనా వాగ్దానం చేస్తే దాన్ని తప్పకుండా నెరవేర్చడానికి ప్రయత్నించండి. ఎందుకంటే సింహరాశివారికి మాటే ప్రాణం. మాట తప్పితే మీ గౌరవం తగ్గుతుంది. మొత్తానికి సింహరాశివారు సూర్యుడిలాగా ప్రకాశించాలంటే క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవాలి. పైన చెప్పిన పరిహారాలు పాటిస్తూ మీకు ఇష్టమైన రంగులు మరియు సంఖ్యలను వాడుకుంటూ ముందుకు సాగితే జీవితంలో అపజయం అనేదే ఉండదు. కష్టకాలంలో కృంగిపోకుండా సూర్య భగవానుడిని నమ్ముకుని ధైర్యంగా అడుగులు వేయండి. సూర్యుడు ఎలాగైతే మేఘాలను చీల్చుకుంటూ బయటకు వచ్చి లోకానికి వెలుగునిస్తాడో, మీరు కూడా మీ కష్టాలను అధిగమించి సమాజంలో ఉన్నత స్థానంలో నిలబడతారు. లోక కళ్యాణం కోసం పనిచేయడం, తోటివారికి సహాయపడటం వంటి లక్షణాలు మీలో దైవత్వాన్ని పెంచుతాయి. మీ నాయకత్వ లక్షణాలను మంచి పనులకు ఉపయోగించండి.
నిత్యం ఓం నమో నారాయణాయ అని స్మరించుకోవడం కూడా మీకు శుభాలను చేకూరుస్తుంది. ఈ చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తాయి. మీ ఆత్మవిశ్వాసమే మీ ఆయుధం. దాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. సూర్యగ్రహ అనుగ్రహంతో మీరు అష్టైశ్వర్యాలు పొందుతారు. మీ జీవితం ప్రకాశవంతంగా ఉంటుంది. ఇక సింహరాశి వారి అద్భుతమైన భవిష్యత్తు గురించి తెలుసుకున్నారు కదా. ఈ విశ్లేషణ కనుక మీకు నచ్చినట్లయితే, మీ జీవితానికి దగ్గరగా అనిపించినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఇష్టదైవాన్ని తలచుకుంటూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మా తదుపరి వీడియోలు నేరుగా మీకే చేరుతాయి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదములు.